Anushka ji, Anushka ji.
Virat Kohli Shrimati Bollywood heroine Anushka Sharma చాలా రోజుల తరువాత భారతదేశానికి రావడంతో ఎదురుచూస్తున్న అభిమానుల నిరీక్షణకు తెరపడింది. కొన్ని రోజుల ముందు anushka sharma సోషల్ మీడియాలో హింట్ ఇవ్వడంతో అప్పటి నుండి అభిమానులు అనుష్క రాక కోసం ఎదురు చూస్తున్నారు. అనుష్క రీసెంట్గా ముంబై ఎయిర్పోర్ట్లో దిగింది. భర్త విరాట్ కోహ్లీ, పిల్లలతో లండన్లో స్థిరపడుతుంది అనే వార్తలు వచ్చిన తరువాత అనుష్క ముంబై రావడం ఇదే మొదటిసారి. కొంతకాలంగా అనుష్క ఫ్యామిలీతో మీడియాకి దూరంగా లండన్లో ఉండడం కూడా అక్కడే స్థిరపడుతున్నారు అనే వార్తలు రావడానికి కారణం. ఎయిర్పోర్ట్లో అనుష్క బ్లాక్ డ్రెస్, బ్లాక్ గగుల్స్తో మంచి అందమైన లుక్స్లో కనిపించింది. తన అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే అనుష్క స్టైలిష్ లుక్స్తో పాటు తన కొడుకు అకాయి పుట్టిన తరువాత పబ్లిక్లో కనపడడం ఇదే మొదటిసారి. విరాట్ అనుష్క దంపతులు ఫిబ్రవరిలో కుమారుడు జన్మించిన విషయం ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన విషయం తెలిసిందే. సినిమా విషయానికి వస్తే anushka sharma నటిస్తున్న జనతా ఎక్స్ప్రెస్ షూటింగ్ దశలో ఉంది. ఆరు సంవత్సరముల తరువాత క్రికెటర్ గోస్వామి జీవిత చరిత్ర కథతో అనుష్క ప్రేక్షకుల ముందుకు రానుంది.